పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని Telangana all pensioners and retired persons association జిల్లా అధ్యక్షుడు జగదీష్ చంద్ర అన్నారు. సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ ఆ హామీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉందన్నారు. Telangana all pensioners and retired persons association రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం కలెక్టరేట్ ముందు ఒకరోజు నిరాహార దీక్ష చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది ఎన్నో శాఖలలో రిటైర్ అయినప్పటికీ వారికి చెల్లించాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించడం లేదని, దీంతో బకాయిలు పదమూడు వేల కోట్లకు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక ఆర్థిక సమస్యల కారణంగా ఒక్క నల్గొండ జిల్లాలోనే పదహారు మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారు. ఈ ఆత్మహత్యలకు కారణం రాష్ట్ర ప్రభుత్వమేనని, వారికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ వారు దాచుకున్న డబ్బులు తప్ప ప్రభుత్వం ఇచ్చే భిక్ష కాదని అన్నారు. ఎవరు దాచుకున్న డబ్బులను వారికి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావడం లేదని, దీంతో ఆర్థిక సమస్యలతో అనేక మంది సతమతమవుతున్నారని అన్నారు. తక్షణమే పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ లింగా అరుణ, జిల్లా ప్రధాన కార్యదర్శి పందిరి శ్యాంసుందర్, కుకుడాల గోవర్ధన్, ఎండి అబ్దుల్ ఖాదర్, వనం వాణిశ్రీ, కాంపల్లి రాఫెల్, కొంపల్లి భిక్షపతి, ముజాహిద్, రామకృష్ణారెడ్డి, బాణాల పరిపూర్ణాచారి, గుండాల భిక్షమయ్య, రాపోలు వెంకటేశం, మిరియాల కేశవులు, చొల్లేటి యోగేంద్రనాథ్, వెంకట్రెడ్డి, సూర్యనారాయణ, సురేష్ కుమార్, గుంటి సత్యపాల్, వెంకయ్య, మదనాచారి, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత అనేక మంది ఉద్యోగస్తులు అనేక డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యారు. సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉంది ప్రభుత్వము. వారికి ఆ బకాయిలు చెల్లించకపోవడం వలన వారు అనేక ఇబ్బందులకు గురయ్యి చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికీ మాకు తెలిసిన సమాచారం ప్రకారము నల్లగొండ జిల్లాలో పదహారు మంది రిటైర్డ్ ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. దీనికి కారణం ఎవరు అని అంటే రాష్ట్ర ప్రభుత్వము. వారు రిటైర్ అయిన తర్వాత వారికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళు దాచుకున్న డబ్బులు, గవర్నమెంట్ ఇచ్చే రూపాయలు కాదు అవి. వారు దాచుకున్న డబ్బులు వారికి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతుంది ఈ ప్రభుత్వము. వారి డబ్బులను ఖర్చు పెట్టుకొని వారికి సకాలంలో చెల్లించకపోవడం వల్ల వారి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. రిటైర్ అయిన తర్వాత ఒక్క పైసా డబ్బు రాకుండా కేవలం పెన్షన్ మాత్రమే ఇచ్చి మిగతా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల రిటైర్ అయిన ఉద్యోగస్తులందరూ కూడా మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. దయచేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము, రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళ రిటైర్ అయిన తేదీల ప్రాతిపదికగా వాళ్ళ డబ్బులు వెంటనే వాళ్ళకు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ అట్లా చేయకపోయినట్లయితే మేము ఈ నెల పదిహేను తర్వాత మరి ఇందిరా పార్కు దగ్గర కంటిన్యూస్ నిరాహార దీక్ష కూడా చేస్తామని కాప్రా జిల్లా అధ్యక్షునిగా నేను మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ తప్ప ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు. గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, లీవ్ కే లీవ్ ఎన్కాష్మెంట్ కానీ ఇవ్వలేదు. అంతకుముందు రిటైర్ అయిన వాళ్ళకు కూడా గ్రాట్యుటీ వచ్చింది తప్ప కమ్యూటేషన్ రాలేదు, ఇతర బెనిఫిట్స్ ఏమీ రాలేదు. అదే కాకుండా ఈహెచ్ఎస్ కార్డుని అన్ని కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా అనుమతించేటట్టుగా మేము చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అది ఇంతవరకు దాని నిబంధనలు కూడా రూ రూపొందించలేదు. ముఖ్యమంత్రి గారు, మీరు పోస్టల్ బ్యాలెట్తో ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు గెలిచారు. అవి ఎవరి ఓట్లు అయి ఉంటాయో మీరు గమనించాలి. కాబట్టి వెంటనే పెన్షన్లకు రావాల్సినటువంటి అన్ని రకాల పెండింగ్ బిల్లులను చెల్లించాలి. ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ అన్నింటినీ చెల్లించాలని మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు టప్రా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. అందులో భాగంగా నల్గొండ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. మార్చి ఇరవై నాలుగు తర్వాత రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాలని ప్రధాన డిమాండు. అదేవిధంగా హెల్త్ కార్డు విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, అవి అమలు కావడం లేదు. కార్పొరేట్ హాస్పిటళ్లలో నగదు రహిత వైద్యాన్ని అందించాలని ప్రధాన డిమాండ్గా ఈరోజు పెన్షనర్లు చేస్తున్నారు. అదేవిధంగా అనేక ఆరోగ్య ఇబ్బందులతో వైద్య చికిత్స లేకుండా మానసిక ఆవేదనకు గురై చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తర్వాత తీవ్రమైనటువంటి వ్యాధులతో డబ్బులు లేకుండా ఆపరేషన్లు చేయించుకోకుండా చనిపోతున్నారు. కాబట్టి సానుభూతితో పెన్షనర్ల సమస్యలను పరిష్కరించి ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయాలని, మా సమస్యలను పరిష్కరించాలని టప్రా తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా మా యొక్క సమస్య ఏంటంటే, రిటైర్ అయ్యి ఇన్ని సంవత్సరం సంవత్సరంన్నర అయినప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి మా యొక్క సమస్యను తీర్చకుండా నానుస్తూ ఉంటుంది. ఈ సమస్య మంచిది కాదు, వారికి మంచిది కాదు, ఆ ప్రభుత్వానికి కూడా మంచి పేరు రా తెచ్చిపెట్టదు. కాబట్టి ఈ మా యొక్క ఉద్యోగ సంఘాలు కూడా అన్నీ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారని అనుకుంటూ జేఏసీ నాయకులు మన పెద్దలు ఉన్నారు. మా పెద్దలు శ్రీపాల్ రెడ్డి గారు కూడా, ఎమ్మెల్సీ గారు కూడా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. మా యొక్క సమస్యను తీవ్రతరం కాకముందే, మా యొక్క సమస్యను జటిలం కాకముందే మా పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ, మా యొక్క బాధలు ఆర్థికంగా మానసికంగా క్షోభకు గురై ఇంకో మా రాష్ట్రం మొత్తంలో పదిహేడు మంది చనిపోవడం జరిగింది. ఇంకా కొంతమంది మానసిక రోగాలకు గురై కొంతమంది ఎంతమంది హార్ట్ అటాక్ వచ్చిపోతారు. అది పోకముందే కొంతమంది పరిగణించి మమ్మల్ని ఆ సమస్యను సాల్వ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము.